Vijayasai Reddy గారు మాట్లాడుతూ నాకు చదువు చదువుకోమని చెప్పారు. సరిగ్గా చదువు నేను చదువుకున్నాను ఆల్రెడీ, కానీ చదువు ఉంటే సరిపోదు, సంస్కారం కావాలి. ఆ సంస్కారం లేని చదువు ఉండే సంస్కారం ఉండాలి. ఆ సంస్కారం లేని ఈ నాయకులు ఏం మాట్లాడుతున్నారో ప్రెస్టేషన్లో వాళ్ళకే అర్థం కావట్లేదు. నేను ఒకటే చెప్తున్నాను, ప్రతిపక్షాలు వాళ్ళు మాట్లాడేటప్పుడు మీరేం మాట్లాడుతున్నారో ఆలోచించి మరీ మాట్లాడండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మేము అవినీతి డబ్బు వ్యాపారం చేస్తున్నామని చెప్తున్నారు. ఎవరు చేశారు అవినీతి వ్యాపారాలు? మీరు చేశారు. ఇసుక అమ్ముకున్నారు, గ్రావెల్ అమ్ముకున్నారు. మీరు అమ్మంది లేదు వైసీపీ ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాలుగా. మీరు చెయ్యని అవినీతి లేదు. ఇంకా ఎక్కువ మాట్లాడారంటే రుజువులతో సహా బయట పెడతాను నేను. కాబట్టి మేము నీతి నిజాయితీగా వ్యాపారం చేసి ఆ డబ్బుతో రాజకీయాల్లోకి ఎందుకు వచ్చామంటే మీకు సేవ చేయడానికి వచ్చాం, ప్రజలకి సేవ చేయడానికి వచ్చాం. కాబట్టి అదొక్కటి గుర్తుపెట్టుకోమని మరీ మరీ చెప్తున్నాను ప్రతిపక్ష నాయకులకి. మాట్లాడితే పార్టీ వదిలేసిపోయారు. ఎప్పుడో లోకేష్ మొన్న చెప్పిన దాని గురించి ఆయన సంవత్సరం రోజుల నుంచే మేము జగన్మోహన్ రెడ్డికి ఇది పక్క వెనక పక్క చేరి మేము టీడీపీలోకి పోవాలని ఆలోచిస్తున్నామని చెప్తున్నాడు ఆయన. ఆయన చెప్పింది అది కాదు. అన్న మీద ఏ పార్టీలో ఉన్నా నాకు గౌరవము, నాకు కనిపించినప్పుడు మాట్లాడాడు అని చెప్పి చెప్పాడు. ఇలా ఎత్తుకుంటే అదే తప్పైతే నిద్ర లేసి విజయసాయిరెడ్డి మాట్లాడేదే తెలుగుదేశం వాళ్ళతో, వైఎస్ఆర్సీపీ వాళ్ళ ఫోన్లో ఎత్తడు, వాళ్ళతో మాట్లాడను మాట్లాడు. ఆయన మాట్లాడేది రోజు తెలుగుదేశం నాయకులతోనే. కాబట్టి ఇవన్నీ మాట్లాడడం చాలా తప్పు. మీరు ఎలక్షన్ చేయడానికి వచ్చారు, మీరేం చెప్పారో ప్రజల్ని అడిగి, మీరేం చేశారో ప్రజల్ని అడిగి ఓటు అడగడం నేర్చుకోండి అని ఇప్పటికి మీకు వంద సార్లు చెప్పాను. ఇంకా అది కూడా అర్థం కాకపోతే ఇంకా మీ పాటికి మిమ్మల్ని వదిలేస్తున్నాను, మీ విజ్ఞతకే మిమ్మల్ని వదిలేస్తున్నాను. మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థం కూడా కావట్లేదు. అందుకని మీతో ఈ ఐదు రోజులు మిమ్మల్ని మీ పేర్లు ఎత్తడం, మిమ్మల్ని గురించి మాట్లాడడం కూడా వేస్ట్. కాబట్టి నేనైతే ఈ అవినీతి పరులకి ఒకటే చెప్తున్నాను, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని ఇచ్చి తీరుతాను మీకు అందరికీ కానుకగా. అందరికీ నమస్కారం. ఇంత ఘన స్వాగతం పలికిన ఊటుకూరు గ్రామ సోదర సోదరీమణులకి, మత్స్యకార సోదర సోదరీమణులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను.